పెద్దపల్లి జిల్లాలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. దాడుల్లో పీఆర్ఏ ఈ జగదీష్ పట్టుబడ్డారు. సీసీ రోడ్డు నిర్మాణం ఎంబీ రికార్డుల కోసం లంచం డిమాండ్ చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కాంట్రాక్టర్ రాజు వద్ద నుండి 90,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం విచారణ కోసం పెద్దపల్లి పంచాయతీరాజ్ కార్యాలయానికి తరలించారు.
నమస్కారం, నా పేరు కావటి రాజు. మాది ఓదెల మండలంలోని బాయమ్మపల్లె గ్రామం, పెద్దపల్లి జిల్లా. నేను గత 2 తారీఖు 5వ నెలలో కాళేశ్వరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి వర్కులు సీసీ రోడ్లు 15 లక్షలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పెద్దపల్లి గారి ద్వారా అగ్రిమెంటు చేయించుకోవడం జరిగినది. దాని పనులను ఒక వారం రోజులలోనే పూర్తి చేయడం జరిగినది. పూర్తి చేసిన తర్వాత ఇప్పటికీ నేను పూర్తి చేసి సుమారు 2 నెలలు దాటింది. దానికి సంబంధించి ఏఈ కాళేశ్వరాంపూర్ పిఆర్ జగదీష్ గారిని, సార్ నాకు ఎంపీలు రాసిస్తే నేను ఆన్లైన్ చేసుకుంటా, నేను చెక్ మేరీ చేయించుకుంటా సార్ అని అడగగా, నాకు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తే నేను ఎంపీలు రాసిస్తా అని చెప్పడం జరిగింది. దానికోసం సార్ నేను ఎంత ఇవ్వాలి మరి సార్ అని అడగగా 1,00,000 రూపాయలు అడిగిండు. దానికి గాను నేను 80,000 రూపాయలు ఇస్తా సార్, అంతకంటే ఎక్కువ ఇవ్వాలి అంటే లేదు లేదు, నువ్వు అంత ఇస్తే నాకు కలవది, ఇవ్వాల్సిందే 1,95,000 అని ఇవ్వాలంటే లాస్ట్కు నేను 90,000కు ఒప్పందం కుదుర్చుకున్నాను. కానీ డబ్బులు ఇవ్వడం నాకు ఇష్టం లేక, డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక ఏసీబీ గారిని 2 రోజుల క్రితం ఏసీబీ డిఎస్పీ కరీంనగర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు ఏఈ జగదీష్ సార్కు 90,000 రూపాయలు నగదు పైసలు ఇవ్వగానే ఏసీబీ అధికారులు వచ్చి పట్టుకోవడం జరిగినది.